Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమంతా కలిసి ప్రార్థించడానికి, ధ్యానించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినమంతా అందరం కూడా క్షేమంగా మన పనులు ముగించుకొని ఇంటికి వచ్చాం కదా. ఈ దినం దేవుడు మనల్ని ఎంతో క్షేమకరంగా మరి జయప్రదంగా మన పనులన్నీ ముగించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మనం దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము రాత్రికాలము ధ్యానాంశము అరవై ఆరవ కీర్తన రెండు మూడు వచనంలో. నిజానికి ఇదంతా కూడా మొదటి నుంచి చివరి వరకు మనం ధ్యానించవలసిన అంశమే. ఎందుకంటే ఇది దేవుని గురించి మనము స్తోత్రించవలసినటువంటి గీతం. ఇది ఎవరు రాశారు, ఆ కీర్తనాకారుని యొక్క పేరైతే రాయబడలేదు, కానీ కీర్తన గీతము అని ఉన్నది. దాని మీద మరి పైన ఆ విధంగా ఉంది. మరి మొదటి వచనంలోనే సర్వలోక నివాసులారా, దేవుని గురించి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి, ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి, ఈలాగు దేవునికి స్తోత్రం చెల్లించుడి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి, నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు, సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును అన్న ఈ మాటలను మనం ధ్యానిద్దాం. దేవుడు మనకు ఇంత గొప్ప ధన్యతనిచ్చాడు. మన పట్ల ఆయన చేసిన అనేకమైన మేలులను బట్టి మనం ఆయనకు స్తుతులు చెల్లించాలి. మనము సంతోషంతో గీతం పాడాలి, ఆయన నామ ప్రభావంను కీర్తించాలి. అంతేకాదు ఆయనకు ప్రభావంను ఆరోపించాలి. ఎందుకంటే ఆయన యొక్క మహిమ మనం చూస్తున్నాము. ఆయన మనల్ని ఎంత అద్భుతంగా సృష్టించాడు. ఈ లోకంలో మనల్ని సృష్టించక ముందే మనకంతా కూడా ఒక అనుకూలమైనటువంటి వాతావరణమును, అనుకూలమైనటువంటి సమస్తమైన జీవజాలాన్ని మరి సృష్టించి ఆయన మనకు ఒక అందమైనటువంటి చక్కటి భూమిని అనుగ్రహించి మనం ఇక్కడ నివసించడానికి తగిన రీతిగా ఏర్పాటు చేసిన తర్వాతనే ఆయన మనల్ని సృష్టించాడు. ఆయన యొక్క కార్యములు చాలా భీకరమైనవి. అంటే ఏదో భయం గొలిపేవని కాదు, కానీ ఆసమ్ అని ఉంటుంది ఇంగ్లీష్లో. అంటే చాలా, అంటే ఆ కార్యాలను చూసి మనము ఇంకా ఏమీ చెప్పలేనంత ఆశ్చర్యము, సంభ్రమాశ్చర్యాలు అంటారు కదా, అలాగా ఆసంగా ఉన్నాయి, అంత గొప్పగా ఉన్నాయి, అంత బలమైనవిగా ఉన్నాయి, అంత ప్రేమతో కూడినవై ఉన్నాయి. అలాంటి కార్యములు నువ్వు మాకు చేసావు, మా జీవితాలలో చేసావు. కాబట్టి మేము సంతోషిస్తున్నాము. సంతోషిస్తూ ఎంతో గౌరవంతో, ఎంతో ప్రేమతో, ఎంతో మరి మహిమను నీకు చెల్లిస్తూ, మహిమను ప్రభావంను ఆరోపిస్తూ మనము దేవుణ్ణి స్తోత్రించాలి. మరి ఆయన ఆయన బలము మనకు ఎంతగా గొప్పగా మనకిస్తున్నాడంటే ఆయన బలాతిశయమును బట్టి మన శత్రువులు లొంగిపోతా లొంగిపోతూ మన దగ్గరికి వచ్చేస్తారంట. అంటే ఆయన ఆయన మనం ఆయనను కలిగి ఉంటే శత్రువులకు కూడా భయమే. మనము ఎంత గొప్ప దేవుని యొక్క బిడ్డలమని తెలిసినప్పుడు వారు భయభక్తులతో ఉంటారనమాట. మరి వాళ్ళు మనల్ని గౌరవిస్తూ మన దగ్గరికి లొంగిపోయి వస్తూ ఉంటారు శత్రువులు. అంటే ఎందుకంటే దేవుడు మనల్ని రక్షించే విధానం, దేవుడు మనల్ని హెచ్చించే విధానం, దేవుడు మనల్ని కాపాడే విధానం, దీనంతటిని చూసినప్పుడు వాళ్లకు ఒక భయం అనేది ఏర్పడుతుంది. చాలామందికి భయమేనండి. ఈనాడు కూడా చాలా మనం చూస్తూ ఉంటాము, చాలామంది చాలా గొప్పగా క్రైస్తవులను హింసిస్తూ, వేధిస్తూ, బాధిస్తూ, మరి మాటలతో చేతలతో ఎంతమంది సేవకులను కొట్టి హింసించే వారు ఉన్నారు. ఎందుకని ఇదంతా? ఎందుకంటే వాళ్లకు అభద్రతా భావం, వాళ్లకు భయం వేస్తుందన్నమాట. అది ఆ భయాన్ని వారు ఎలా చూపించుకోవాలో తెలియక ఒక ఒకవేళ మన పట్ల వాళ్ళు అలాంటి రీతిగా స్పందించవచ్చు. కానీ వాళ్ళ మనసులో మాత్రము ఆ భయం అనేది ఉంటుంది. ఆ భయంతో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. వాళ్ళ మనసులో ఒక పక్క మరి వీళ్ళని కొట్టాం కదా మాకేమవుతుందో అన్న భయం కూడా ఉంటుంది. అయినా కూడా వాళ్ళు ఆ విద్వేషం అనేది ఆ శత్రువుని ద్వారా వాళ్ళకు సంక్రమించడం ద్వారా, మరి సాతానుని ద్వారా వారు ప్రేరేపింపబడి ఆ విధంగా చేస్తారు. అయితే దేవుడు మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఆయన ఒకవేళ ఈ లోకంలో శారీరపరంగా మనం ఎన్ని హింసలైనా పడవచ్చు, కానీ ఆత్మీయంగా మాత్రము మనము మనల్ని ఎవ్వరూ ఏమీ చేసుకోలేరు. ఆ ధైర్యం మనకున్నది, ఆ విశ్వాసం మనకున్నది. ఆయన యొక్క మహిమను మనము ఆరోపించి ఆయనను స్తోత్రం ఆయనకు స్తోత్రం చెల్లించాలి. అంతేకాదు, సర్వలోకము కూడా ఆయనను నమస్కరించి ఆయనకు నమస్కరించి ఆయనను కీర్తిస్తుంది అని వ్రాయబడింది. కాబట్టి మనము ఎంత గొప్ప ధన్యత కలిగిన వారము. ఆయన యొక్క గొప్ప నామమును బట్టి మనం స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ రాత్రి కాలము ఆయన మనకిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి ఆయన నామమును ధ్యానిస్తూ ఆయన నీ పట్ల నా పట్ల చేసిన అనేకమైన గొప్ప కార్యాలను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన పట్ల ఎన్ని అద్భుత కార్యాలు చేశాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుని కార్యాలు ఉన్నాయి. మనము ఈరోజు ఈ విధంగా శ్వాస పీలుస్తూ ఈ విధంగా ఉన్నాము అంటే అది తప్పకుండా ఆయన యొక్క కృపనే కదా. అది లేకపోతే మనం ఏమైపోదుము. దేవుడు ఎంత గొప్పగా మనల్ని కాపాడుతూ సంరక్షిస్తున్నందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ రాత్రికాల ధ్యానాన్ని మనము మనము నిద్రించక ముందు కూడా ఈ వాక్యమును ధ్యానించుకుంటూ ఆయనను స్తుతులు చెల్లిస్తూ.
ప్రభా పరిశుద్ధుడా, దయగలిగిన దేవా, గొప్ప దైవ తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం నాయన. సర్వోన్నతుడు, కృప కలిగిన దేవుడవు తండ్రి. అవును ప్రభా, నువ్వు చేసిన భీకర కార్యములను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మా పట్ల నీకున్నటువంటి ప్రేమ, మా పట్ల నీకున్నటువంటి ఎంతో మరి ప్రే శాశ్వతమైన ప్రేమ మరి ఆయన మా పట్ల చూపించి మా కొరకు నువ్వు ఏర్పాటు చేసిన ప్రతి విధమైన మేలును, ప్రతి విధమైన సౌకర్యమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈనాడు తండ్రి ఈ నూతన నిబంధన కాలంలో ప్రభా మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎందుకంటే తండ్రి మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించావు కదా. మరి ప్రభా మాకు రక్షణనిచ్చావు తండ్రి ప్రభా. మాకు ఏమాత్రం అర్హత లేకపోయినప్పటికీ కూడా మీరు మమ్మల్ని ఆదుకొని ప్రభా మా పాపములు క్షమించి నీ అమూల్యమైన రక్తంలో మా పాపములన్నీ కడిగివేసి మాకు రక్షణనిచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రికాలము నీవు మాకు చేసిన గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఈ రాత్రి నాయన మమ్మల్ని అందరినీ ఎంత క్షేమంగా చేర్చావు. పగలంతా కూడా మాకు తోడుగా ఉన్నావు. పగలంతా మేము చేసిన ప్రతి పనిలో కూడా జయమునిచ్చావు మా ప్రభా. మరి మా పనులన్నీ కూడా మేము జయప్రదంగా ముగించడానికి మీరు సహాయం చేశారు. మా ప్రయాణాలలో మాకు క్షేమమును అనుగ్రహించారు తండ్రి. మరి అందరం కూడా కుటుంబ సభ్యులం అందరం కూడా క్షేమంగా ఇంటికి చేరగలిగినందుకు తండ్రి నిన్ను స్తుతించే కృపను మాకు దయచేసినందుకు నీకు వందనములు. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ కుటుంబంలో కూడా నైనా మనస్పర్ధలు లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము మా దేవా, మా ప్రభా. మరి మాలో ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనతలన్నీ తొలగించండి తండ్రి ప్రభా. మరి ఈ దినము ఎంతోమంది ఉద్యోగాలు పొందుకుని సంతోషంగా ఉన్నారు. మరి వివాహములు కుదిరి కొంతమంది సంతోషంగా ఉన్నారు. కొంతమంది ప్రభా సంతానం కలిగిందని కన్సీవ్ అయినట్లుగా వార్త విని ఎంతగానో సంతోషిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరైతే ఏ కుటుంబంలో ఇంకా లోపములు అలాగే ఉన్నాయో వాటిని బట్టి వారు కృంగిపోకుండా నాయన మరి కనిపెట్టి నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి గొప్ప దేవుడవు తండ్రి, నీకు సాధ్యమైనది ఏది కూడా లేదు. అయితే ప్రతిదీ కూడా తగిన కాలంలో తగిన సమయంలో మీరు చేస్తారు అన్ మేము నమ్ముతున్నాం ప్రభా. నువ్వు చేసి ఉన్నావని నమ్ముతున్నాం ప్రభా. మీరు అడిగిన వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి అని చెప్పారు కదా, ఆ విధంగా మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. కృపతో కనికరంతో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. మరి ఈ రాత్రి కాలము ఎవరైనా తండ్రి ఆకస్మిక ప్రమాదంలో గురై ఉన్నట్లయితే వాళ్లకు తగిన సహాయము, ట్రీట్మెంట్ అనుగ్రహించండి. ఆకస్మిక అనారోగ్యానికి గురై హాస్పిటలైజ్ అయినటువంటి వారికి కూడా త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా హార్ట్ అటాక్లు కానీ, మరి బ్రెయిన్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ మరి పారాలిటిక్ స్ట్రోక్ కానీ వచ్చి ఉన్నటువంటి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించండి ప్రభా. చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించి వారు క్షేమంగా ఇళ్ళకు చేరినట్లుగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. మా దేవా, మా ప్రభా, మరి ఇంకా నైనా అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి సమస్యలను తొలగించండి దేవా. త్వరగానైనా ఆ అప్పుల సమస్య నుంచి ఏ శ్రమలు విడుదల పొందుకుందరుగాక దేవా ప్రభా. మరి కృంగుదల నుంచి లేవనెత్తబడుదురుగాక. ఎంతమంది అయితేనైనా అన్యాయాలకు అక్రమాలకు గురై బాధపడుతూ ఉన్నారు ప్రభా, అవమానాలకు గురైనటువంటి వారు, నిందలకు గురైనటువంటి వారు నైనా ఎంతో మరి దిగులుతో దుఃఖంతో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది అయితే దిగులు పడుతూ ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తండి ప్రభా, వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభానైనా వారు తిరిగి నిలదొక్కునేటట్లుగా మీరు వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, గొప్ప దేవుడవు నాయన, ఈ మరి గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి. ఈ సమయంలో ప్రసవ సమయంలో ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. వారికి మీ యొక్క మీ యొక్క కృపచేతనే చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి ప్రభా. తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, గ్రాండ్ పేరెంట్స్కి అయితేనేమి, ఇంట్లో ఉన్న ఇతర కుటుంబ సభ్యులకైతేనేమి మంచి జ్ఞానం అనుగ్రహించి అందరూ కూడా పిల్లలను చక్కగా నీ మార్గంలో పెంచడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో అనేకమైన డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి ప్రభా ఈ లోకంలో. ఆ వాటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక తండ్రి, మీరే కనికరించమని ప్రార్థిస్తున్నాం మా దేవ ప్రభా. మరి ఈ రాత్రి కాలము ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. మరి ప్రయాణిస్తున్నటువంటి, డ్రైవ్ చేస్తున్నటువంటి వాళ్ళను మీ కాపుదల్లో కాపాడండి. మరి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను, డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది అందరినీ కూడా దీవించండి. వారికి మీ కాపుదల అనుగ్రహించండి. మరి వారు ఓపికతో సహనంతో పనిచేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అదేవిధంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్లో అయినా సైనికులైనా తండ్రి, వారు ఎంతగానో మరి రాత్రి వేళలో మేలుకొని నైనా దేశాన్ని సంరక్షిస్తుంటుండగా వాళ్ళకు కూడా మీ యొక్క కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి మా దేశ పరిస్థితులను మీరు చూస్తున్నారు తండ్రి. మరి భయంకరమైన ఉద్రిక్త పరిస్థితులు ఉంటుండగా మీరు కనికరంతో ప్రతి పరిస్థితిని కూడా సరళం చేయండి, ప్రతి పరిస్థితిని సరిచేయండి ప్రభానైనా. మరి అధికారులకు, పరిపాలకులకు చక్కటి జ్ఞానం అనుగ్రహించి నాయన వారు చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. సమస్తము నీ కంట్రోల్లో ఉన్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అన్యాయాలు అక్రమాలకు గురి కాకుండా తండ్రి ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి ప్రభా. తండ్రి దేశంలో న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి విద్యార్థులను దీవించండి. వారు ఎంతగానో కష్టపడి అనేక విషయాల కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు కొంతమంది కొంతమంది నాయన కొత్త కోర్సులలో జాయిన్ కావడానికి వాళ్ళు సిద్ధపడుతుంటుండగా వారికి అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును, జ్ఞానమును అనుగ్రహించి వారు చక్కగా గిటాన్ అవడానికి సహాయం చేయండి. ఉన్నత స్థితిని వారు పొందుకోగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన మరి నిరాశ్రయులు, నిరాధారులుగా ఉంటున్నటువంటి వృద్ధులను, చిన్నారులను ప్రభా నాయన, అనేక మంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, మరి ఇంకో ఇంకా అనేక మంది ప్రభా మరి శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖిస్తున్నటువంటి వారు అందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి మమ్మల్ని అందరికీ కూడా ఇంతవరకు కాపాడినారు తండ్రి, ఈ ఉదయకాలం అంతా కాపాడినారు నాయన. మరి తండ్రి ఈ పగలంతా కూడా మా పనులలో మేము ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ మా ప్రతి చోట మా ప్రయాణం చేస్తున్న మేము ప్రయాణం చేస్తున్న ప్రతి చోట మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా కాళ్లకు ఎలాంటి దెబ్బలు తగలకుండా, పాదములకు రాయి తగలకుండా కాపాడుతానని మీరు ఏ విధంగా అయితే వాగ్దానం ఇచ్చారో వాగ్దానం నెరవేర్చారు తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నీ కుడి ప్రక్కన నీడగా ఉంటానని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. ఆ విధంగా మీరు కాపాడినందుకు వందనాలు తండ్రి. మరి రాత్రి వేళ తండ్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన రాత్రి వేళ నిద్రిస్తున్నప్పుడు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. ఏ భయాలకు కూడా మీరు భయపడరని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనములు. ఏ తెగులు మీ గుడారం సమీపించదని సెలవిచ్చారు కదా, నీకు వందనాలు. మా తండ్రి నాయన కొత్తగా మరి తిరిగి మరి కోవిడ్ నైన్టీన్ ప్రవేశించిందని వింటున్నాము. మా తండ్రి ఆ విషయంలో కూడా మీరు సహాయం చేసి ప్రతి ఒక్కరిని కాపాడండి ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా నీ కాపుదల్లో ఉంచండి. ప్రతి ఒక్కరిపైన నీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా అందరిపైన కూడా నీ రక్తపు కంచెను ఉంచండి నాయన. మరి తండ్రి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దయ ఉంచి వారికి తగిన సహాయం అనుగ్రహించి నాయన వారి మానసికమైన ఇబ్బందులన్నింటినీ స్వస్థపరచండి ప్రభా నాయన. ఎంతోమంది నాయన రక్షణ లేని వారు తండ్రి వారు ఎంతగానో బాధపడుతున్నారు, రక్షణ దయచేయండి ప్రభా. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రార్థిస్తున్నాము. వ్యసనాలకు గురైనటువంటి వారికి ఏ శ్రమలో విడుదల కలుగును కాక. భయంకరమైన ప్రతి అడిక్షన్ నుంచి ఏ శ్రమలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి ఈ రాత్రి ప్రతి ఒక్కరికి కూడా మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి తండ్రి. రాత్రి అంతా కూడా మేము ప్రశాంతంగా సుఖమైన నిద్రను కలిగి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటుండగా అవన్నీ కూడా చక్కగా సఫలతతో చేయగలగడానికి మీరు మాకు సహాయం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.